చేయబట్టినే కదా మద్యం షాపుల దగ్గర నుంచి.
హ్మ్.
అసలు ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఎమ్మెల్యే ఇష్టారాజ్యం నడుస్తుంది నియోజకవర్గంలో. అట్లాంటిది ఇదివరకు యాక్సెప్టబుల్ కాదు.
హ్మ్.
కాంగ్రెస్ టైంలో ఎమ్మెల్యేల ఇష్టారాజ్యం నడిచేది ఇదివరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం టైంలో అట్టు ఉండేది కాదు. తెలుగుదేశం చాలా సిన్సియర్గా ఉండేది.
హ్మ్.
ఏదన్నా తేడా వస్తే అధినాయకత్వం నుంచి మాట్లాడేవాళ్ళు, అధికారులకు స్వేచ్ఛ ఉండేది. కార్యకర్తలు నాయకులైనా సరే రూల్స్ ప్రకారం ఫాలో అవ్వమని చెప్పేవాళ్ళు. ఈ దఫా రూల్స్ని ఎమ్మెల్యేలు నిర్దేశిస్తున్నారు. ఇదివరకు కలెక్టర్ ఒక పని చేయాలా లేదా అన్నటువంటిది కలెక్టర్కి స్వేచ్ఛ ఉండేది. కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ కలెక్టర్ని రిక్వెస్ట్ చేసేవాళ్ళు. మాట వినకపోతే మంత్రుల దగ్గరకు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి చెప్పుకునేవాళ్ళు, అయ్యా మా ఏరియాలో ఇది లేకపోతే ఇబ్బంది పడుతున్నాం, కలెక్టర్ చెప్తే వింటలేదండి, కొంచెం మీరు ఒకసారి చెప్పండి అనేటటువంటి. ఇప్పుడు అట్లా కాదు. ఎప్పుడైతే ఎమ్మెల్యేలకు స్వేచ్ఛ వచ్చేసిందో కింద స్థాయి నాయకులు ఏం చేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఇది అధికారులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టర్ చెప్పాడు అక్కడేదో నీళ్ళకి సంబంధించి ఇబ్బంది అవుతుందంటే చూడని చెప్పేసి ఆ నీళ్ళకి సంబంధించినటువంటి పైప్ లైన్ ఇబ్బంది లోకల్గా ఉన్న తెలుగుదేశం నాయకుడు అడ్డుకున్నాడు.
హ్మ్.
ఈ విషయాన్ని ఎంఆర్ఓను ఆర్డీఓను కలెక్టర్కి చెప్పడం. కలెక్టర్ అడగగానే ఏం చెప్తాడు, సార్ అది ఎమ్మెల్యే వ్యవహారం సార్ అంటాడు.
హ్మ్.
వెంటనే కలెక్టర్ మూసేసుకుంటున్నాడు నోరు. ఇదివరకు కలెక్టర్లు అట్టా ఉండేది కాదు.
హ్మ్.
ఏం చెప్తున్నావు నువ్వు, ముందెళ్ళి పని చేయి అని చెప్పేవాళ్ళు. అప్పుడు ఆ ఎమ్మెల్యే కలెక్టర్కి ఫోన్ చేసేవాడు.